వైకాపా హయాంలో తెలుగుదేశం కార్యకర్తలపై కక్షపూరితంగా పెట్టిన అక్రమ కేసులు ఎత్తేసేలా చర్యలు తీసుకుంటామని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు చెప్పారు. ఈసారి పార్టీకి ప్రభుత్వానికి మధ్య దూరం రాకుండా చూసుకుంటామంటున్న పల్లాతో ETV ముఖాముఖి.
ప్రస్తుతం మనతోటి పల్లా శ్రీనివాసరావు వారితో మాట్లాడదాం. ఏమంటారు? ఎన్నో ఇబ్బందులు 5 సంవత్సరాల్లో ప్రతిరోజు ప్రతి నిత్యం ఏదో రకంగా ఇబ్బంది పడ్డారు, అనేక అక్రమ కేసులు బనాయించారు. చాలా ఉన్నత విద్యావంతులు మీరు, ఎలా వాటిని తట్టుకున్నారు? ఈ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి పదవిలో బాధ్యతలు తీసుకుంటున్నారు, ఏమంటారు?
నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే కష్టం పడిన తర్వాత వచ్చేటువంటి సుఖం అందులో ఒక మజా ఉంటుంది. అలాగే వీళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నాయకత్వం అన్న తర్వాత ఇబ్బందులు ఉంటాయి. నాయకత్వాన్ని మరి దాన్ని తట్టుకోవాలి, నించోవాలి. అయితే గడిచిన 5 సంవత్సరాలుగా చూసినటువంటి ఒక దుర్మార్గపు పాలన, జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువులకి ప్రత్యర్థులకి తేడా తెలియకుండా వ్యవహరించినటువంటి తీరు. మనం రాజకీయ ప్రత్యర్థులు ఒక గొంతుకు నొక్కుదామంటే వాడి మీద దాడులు చేయడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, వాళ్ళ సమానంగా నాశనం చేద్దాం అనుకోవడం ఉన్నవాళ్ళు వాళ్ళ పరిణితి లేనటువంటి నాయకత్వంగా మనం తీసుకోవచ్చు. మా నాయకులే మాకు బలం, మా కార్యకర్తలే మాకు బలం. మాకు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే అవి తట్టుకొని నడగలం, ముందుకు వెళ్ళగలం అని గడిచిన 5 సంవత్సరాలుగా మేము ప్రూవ్ చేసాం. ఈ స్థానం మన ఉత్తరాంధ్రకి ఇచ్చారు అంటే ఈ ప్రాంతం మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రాంతాన్ని నుంచి అటు హోంమంత్రి మంత్రిని కూడా చేశారు ఇప్పుడు, అలాగే రేపు స్పీకర్ని కూడా చేయబోతున్నారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి సముచిత స్థానం ఇవ్వాలి. గడిచిన 5 సంవత్సరాలుగా ఉత్తరాంధ్ర దోపిడీకి గురైంది. ఈ దోపిడీ నుంచి మళ్ళీ మనం ఈ ప్రాంతాన్ని కాపాడాలంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఇచ్చారనిగా నేను భావిస్తున్నానండి.
పోరాటాలు చూసుకున్నట్టయితే స్టీల్ ప్లాంట్ కోసం మొత్తం నిర్వాసిత కాలనీ పాదయాత్ర చేశారు. 7 రోజులు పైగానే మీరు నిరాహార దీక్ష చేశారు. అగనంపూడి టోల్గేట్ తొలగించాలని పట్టిన పట్టు విడవకుండా అక్కడ ఉద్యమం చేశారు. ఏమంటారు? ఈ ఉద్యమాల వెనుక ఏ రకంగా ముందుకెళ్లారు?
ఉద్యమాల వెనకాల ప్రజల యొక్క ఆవేదన ఉందండి. వాళ్ళ ఆవేదన తీసుకునే మేము ఉద్యమాలు చేస్తాం. స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తున్నామంటే అరే 8,000 మంది మా భూములు ఇల్లులు ఇచ్చాం, మేము ఏమైపోవాలని ఒక ఆలోచనతో నిర్వాసితులు ఉన్నారు. అలాగే కార్మికులు సుమారు 30 సంవత్సరాలు 25 సంవత్సరాలు నుంచి కష్టపడుతున్నాం. ఈ ప్లాంట్ను ప్రైవేటైజ్ చేసి మమ్మల్ని బయటకు పంపించేస్తే ఏమవుతుందని ఒక ఆందోళనలో ఉన్నారు. కనుక వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ఖచ్చితంగా ఈ ప్లాంట్ను మేము పరిరక్షిస్తాం. టోల్ గేట్తో కూడా, టోల్ గేటు ఒకసారి 2 టోల్ గేట్లు ఒక హైవే మీద పెట్టి పాత రోడ్డు మీద టోల్ గేట్ మళ్ళీ కలెక్ట్ చేస్తున్నారు. నేను ఖచ్చితంగా చెప్తాను, టోల్ గేట్ను మళ్ళీ నెల రోజుల్లో తీపిస్తాం.
ముఖ్యంగా 5 సంవత్సరాలు విశాఖపట్నం జిల్లా పార్టీ అధ్యక్షుడిగా కష్టకాలంలో పార్టీని ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు రాష్ట్ర పార్టీని ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఎలా తీసుకెళ్తారు? ఏ రకంగా ముందుకెళ్తారు?
పార్టీ అధికారం రావడం కోసం ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు కష్టపడి పార్టీని ఈరోజు ప్రభుత్వం స్థాపించడానికి కృషి చేశారండి. ఇందులో చాలామంది అక్రమంగా కేసులు బనాయించి వాళ్ళు అణగదొక్కడానికి ప్రత్యర్థి వాళ్ళు చేశారు. ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళపైన ఉన్నటువంటి కేసులు ఏ విధంగా రాజకీయ కక్షతో పెట్టేటువంటి కేసులన్నీ కూడా 100 రోజుల్లో తొలగిస్తాం.
అలాగే కోర్టులో ఉన్నటువంటి కేసులు సంవత్సరంలో తొలగిస్తామని చెప్పేసి అందరికీ కూడా ప్రధానమైన కర్తవ్యంగా లక్ష్యంగా మేము వెళ్తున్నామండి. అధికారం కోసం ఎంత కృషి చేస్తున్నారో, ఒకసారి అధికారంకి వచ్చిన తర్వాత వారి నిర్లక్ష్యానికి గురవుతున్నారని ఒక భావన చాలామంది కార్యకర్తలు ఉన్నారు. మీరు గమనించుకుంటే 2019లో చూడండి. కనుక ఈసారి ప్రతి కార్యకర్తను కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడానికి నామినేటెడ్ పదవులన్నీ కూడా ఇస్తామండి. వీటితో పాటు మాకు ఉమ్మడి కూటమి కనుక అటు జనసేన నాయకులు ఇటు బీజేపీని కూడా సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తాం. దాంట్లో నా పాత్ర కీలకంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
పార్టీని ప్రభుత్వాన్ని రెండింటినీ సమన్వయపరుచుకుని ప్రతి కార్యకర్తకి న్యాయం చేస్తానని చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఎస్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.